శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. 19వ అధ్యాయం. బాబాగారి నిశిత దృష్టి. మరునాడు మసీదంతా స్త్రీలతో నిండిపోయింది. జోగు పాట పాడుతున్నాడు. అప్పుడు బాబా, హేమాడ్, శ్యామ నుంచి తెచ్చిన దక్షిణ ఇమ్ము అన్నారు. శ్యామ మీకు 15 సాష్టాంగ నమస్కారాలు మాత్రమే ఇమ్మన్నాడు, అంతే అని హేమాడ్ చెప్పాడు. అయితే సరే, మీరు ఏ విషయం ముచ్చటించుకున్నారు ఇది చెప్పు అని బాబా మరలా హేమాడ్ని అడిగాడు. శ్యామ చెప్పినదంతటిని హేమాడ్ బాబాకి చెప్పాడు. ఆ కథ నీకు నచ్చిందా అని బాబా హేమాడ్ని అడిగారు. నచ్చింది బాబా. ఆ కథ వలన గురువు యొక్క మహిమ ఆవశ్యకత గ్రహించాను. దానివల్ల మనశ్శాంతి లభించింది, సత్యమార్గమేదో తెలిసింది అన్నాడు హేమాడ్. మనము భగవంతుని యందు భక్తి విశ్వాసం ఉంచాలి, గురువుని సేవించాలి. గురు శిష్యులను సన్మార్గంలో నడిపించును. గురువు లేనిదేదీ ఉండదని తెలుసుకోవాలి. సద్బుద్ధే సంతోషమునిచ్చునని గ్రహించాలి. హేమాడ్ పంత్ వీటన్నిటినీ పాటిస్తానంటూ రామనామ జపం చేసుకుంటూ పడుకున్నాడు. మరునాడు హేమాడ్ పంత్ మసీదులో బాబా ఎదుట ఎవరో మధురంగా పాడుచున్న గాయకుని చూశాడు. తనకనుగుణంగా ఆ గాయకుడు పాట పాడుతూ ఉండడంతో విని పరవశించాడు. బాబా పరనింద పనికిరాదన్నారు. పరులను నిందించుట, అవమానించుట అత్యంత జుగుప్సాకరం. దూషించేవాడు దూషించబడుతున్న వానికంటే హీనుడు. ఎందుచేతనంటే మనం ఎవరినైతే దూషించుచున్నామో వాని మలినాలను మనం మన దూషణలతో తొలగిస్తున్నామన్నమాట. పరనింద చేసేవారిని చూసి బాబా ఓర్చుకోలేకపోయేవారు. వారిని సన్మార్గంలో పెట్టేదాకా వదిలేవారు కాదు. అదే సద్గురులోని సుగుణం. బాబా పనికి తగిన ప్రతిఫలాన్ని కూడా ఇచ్చేవారు. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం రాధాకృష్ణమాయి ఇంటి వద్దకు వచ్చి నిచ్చెన తీసుకొని రా అని ఒకనిని పురమాయించెను. ఆ నిచ్చెన సాయంతో బాబా వామన గుండేకర్ ఇంటిపైకి ఎక్కి అక్కడి నుండి రాధాకృష్ణమాయి ఇంటి మీదకి మరొక పక్కకి దిగారు. బాబా అలా ఎందుకు చేశారో తెలియలేదు. రాధాకృష్ణమాయి అప్పుడు మలేరియా జ్వరంతో బాధపడుతోంది. ఆమె జ్వరమును పోగొట్టుకున్నట్టుకే బాబా అట్లా చేశారేమో అనుకున్నారు. బాబా కిందకి దిగి నిచ్చెన తెచ్చిన వాడికి 2 రూపాయలు ఇచ్చారు. నిచ్చెన తెచ్చినంత మాత్రాన అతనికంత ఇవ్వాలా అని ఎవరు అడుగగా, మనమెవ్వరికి కష్టమును ఉంచుకునరాదు, కష్టపడి వానికిచ్చే మన దాతృత్వము ధారాళంగా ఉండాలన్నారు. కష్టజీవులు సంతృప్తి చెందించో పని చేయించేవారికి పనులు చేయించుకోవటం సులభతరం అవుతుందన్నారు. వారిద్దరి మధ్య మనస్పర్ధలు ఉండక కార్యము నిరాటంకంగా సాగిపోతుంది అన్నారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.